శ్రీ ఉమామహేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు జనవరి పదిహేను నుండి ఇరవై రెండు వరకు జరిగే బ్రహ్మోత్సవాలను విజయవంతం చేద్దాం. ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ శ్రీ ఉమామహేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల వాల్ పోస్టర్లను ఈరోజు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఉదయం శ్రీ ఉమామహేశ్వరుని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ ఉమామహేశ్వర దేవస్థాన బ్రహ్మోత్సవాలకు సంబంధించిన అభివృద్ధి పనులు, ఏర్పాట్లు మరియు పాలక మండలి చైర్మన్ సభ్యులు సభ్యులతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ ఉమామహేశ్వర దేవస్థాన చైర్మన్ మాధవారెడ్డి, ఈవో శ్రీనివాసరావు, పాలక మండల సభ్యులు, అర్చకులు పాల్గొన్నారు.
ఉపహరతి నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాగమనీయం సమర్ప నామధేయస్య ధర్మపత్నిమేస్య అనురాధానామధేవత్యాः యుక్తాముఖే నామధేవత్యాः యశ్వంత్ నామధేయస్య సహ కుటుంబానాం పాలకవర్గాణాం సహ కుటుంబానాం. ఓం గణేశాయ నమః.
నమస్కారం. శ్రీ ఉమామహేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ నెల అంటే జనవరి పదిహేను నుంచి జనవరి ఇరవై రెండు వరకు, అంటే వారం రోజుల పాటు ఈ ఉత్సవాలు నిర్వహించబడుతుంది. ఇది రంగాపురం గ్రామం, అచ్చంపేట మండలంలో ఉన్నటువంటి ఈ ఉమామహేశ్వర స్వామి, శ్రీ ఉమామహేశ్వర స్వామి అత్యంత ప్రాచీనమైనటువంటి గుడి, అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయం. ప్రతిరోజు కొన్ని వేల మంది శ్రీ ఉమామహేశ్వర స్వామిని దర్శించుకొని వాళ్ళ మొక్కులను తీర్చుకోవడం ఆనవాయితీ. మరి ప్రతి సంవత్సరం ఈ పదిహేనవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలకు అన్ని ప్రాంతాల నుంచి, ముఖ్యంగా అన్ని మండలాలు, అన్ని జిల్లాల నుంచి వేల కొద్ది భక్తులు వచ్చేటువంటి ఆనవాయితీ ఉంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మేము మనవి చేయటం ఏంటంటే, పదిహేను నాడు సాయంత్రం ప్రభలు వస్తాయి. పదహారు ఉదయం నాలుగు గంటలకే శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి కళ్యాణం, అంటే శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగేటువంటి ఆనవాయితీ ఉంది. ఈసారి ఇంకా బ్రహ్మాండంగా ఈ భోగమహేశ్వరాన్ని అన్ని రకాలు కూడా అభివృద్ధి పరచడం జరుగుతూ ఉంది. పనులు కూడా చాలా వేగవంతంగా నడుస్తూ ఉన్నాయి. అన్నిటికి మించి ఇక్కడ అన్న అన్నదాన సత్రం, ఎంతమంది భక్తులు వచ్చినా లేదనకుండా ఆ స్వామివారు స్వయంగా ఈ అన్నదాన సత్రాన్ని నడుపుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడున్న మా పాలక మండలి, ముఖ్యంగా చైర్మన్ గారు, ఈ సభ్యులందరూ కలిసి మరి కొద్ది కాలంలోనే వాళ్ళ కృషి వల్ల చాలా వరకు ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఫాస్ట్గా అవుతూ ఉన్నాయి. ఇప్పటికే ఐదు కోట్లతోటి వర్క్ స్టార్ట్ అయినాయి. మరి త్వరలోనే ఇంకొక మూ ఇంకొక ఐదు కోట్లతోటి వర్క్ స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ పక్కన ఉన్నటువంటి పేవ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఎక్స్పాండ్ చేయబోతా ఉన్నాం. అన్నిటికి మించి ఈ ప్రాంతానికి భక్తులు బాగా వస్తే వాళ్ళ సౌకర్యార్థం కోసం టూరిజం డెవలప్మెంట్ నిర్మించినటువంటి కొన్ని షెడ్ కానీ, ఇంకా అక్కడ గెస్ట్ హౌస్ కానీ, ఇక్కడ పోతే డార్మెటరీ కానీ, ఇవన్నీ కూడా త్వరలోనే ఈ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. అదేవిధంగా ఆంజనేయ స్వామి దేవాలయం ఈ నెల ముప్పై ఒకటి లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయం కూడా ప్రారంభం కాబోతుంది. అదేవిధంగా మెట్ల ప్రాంతం నుంచి వచ్చేటువంటి భక్తులు వారికి కూడా శివపార్వతులు, శివుడు అన్ని రకాలుగా ఆ ప్రతిమ, శివుని ప్రతిమ త్వరలోనే అక్కడ నిర్మితం నిర్మితం కాబడుతుంది. అదేవిధంగా వేద పాఠశాల ఒకటి, తర్వాత కళ్యాణ మండపం ఒకటి, తర్వాత మాస్ మ్యారేజెస్ సామూహిక వివాహాలకు కూడా ఈ సంవత్సరం ఏప్రిల్ మాసంలో చేయబోతా ఉన్నాం. అన్నిటికి మించి వేద పాఠశాల ఎప్పటి నుంచో మా కోరిక, వేద పాఠశాలను కూడా త్వరలోనే శ్రీ ఉమామహేశ్వర వేద పాఠశాలగా పేరు పెట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఫస్ట్ ఇరవై ఐదు మందితో స్టార్ట్ చేస్తాం, తర్వాత పెంచడానికి ట్రై చేస్తాం. ఇది ఈ ప్రాంతం అత్యంత ప్రఖ్యాతిగాంచినటువంటి దేవాలయం, శ్రీశైలానికి ఉత్తర ద్వారం. ఇది కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ ఆలయం వెలిచింది స్వయంభు. ఇక్కడ శివుడు స్వయం అంటే వారే పుట్టిండ్రు, ఇక్కడ ఈ కొండల్లో పుట్టిండ్రు. అదేవిధంగా పాపనాశనం ఉంటుంది. ఇక పైకి పోతే వాటర్ ఫాల్స్ మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ ఫాల్స్ ఉంటాయి. దీని ప్రత్యేకత ఏమిటంటే శివుని పైన వాటర్ ఫాల్స్ పడేటువంటి ఏకైక శివాలయం ఈ ఉమామహేశ్వర స్వామి. అదేవిధంగా మెట్లున్నాయి, రోప్ వే కూడా ట్రై చేస్తూ ఉన్నాం, డబల్ రోడ్ వేయడానికి ట్రై చేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారి సహాయ సహకారాలతోటి ఈ జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రులు దామోదర్ రాజనరసింహ గారు, తర్వాత గౌరవ ఎంపీ డాక్టర్ మల్లురవి గారి వారి సహాయ సహకారాలతోటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో వారందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ఆ భగవంతుని ఆశీస్సులు వారిపైన కూడా ఉండాలని వారికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.